Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం సికింద్లాపూర్ గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా ఆ పార్టీ సీనియర్ నాయకులు బాపిరెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వ హయాంలో అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇటీవల అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలంతా విసుగు చెంది ఉన్నారన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ప్రజాపాలనపై అవగాహన లేదని మండిపడ్డారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి రాష్ట్రాన్ని సాధించారని గుర్తు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో కేసీఆర్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసినట్లు తెలిపారు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ జయవర్ధన్ రెడ్డి, ఎంపీటీసీ బాలయ్య పాల్గొన్నారు.